ఇంకా నీ గవర్నమెంట్లోనే నేను తెచ్చుకున్నా. నేను ఇలాంటివి చేసినాడు నువ్వు తట్టుకోగలవా? తట్టుకోగలవా? మేము చెయ్యము. మా నాయన నలభై రెండులో ఈటికి వచ్చినాడు, ఇదే తాడిపత్రికి. యాభై రెండులో ఎమ్మెల్యేగా నిలబడ్డాడు, రెండుసార్లు ఎంపీ అయినాడు. ఈ ఊరు నాది, ఈ ఊరు నాది, ప్రతి ఇల్లు కొట్టం నాది. ఎక్కడికి పోం, ఎవరి మీద దౌర్జన్యం చేయం. మేము ఇక్కడే ఉండాలనుకుంటున్నాం. ఏదో చేస్తుంటారు. మా నాయన, మా అన్న ప్రభాకర్ రెడ్డి, అశ్మిత్ రెడ్డి మొన్ననే లక్ష్మపల్లిలో వాడికి ఏడేళ్ళు నా మనవడికి బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చినాడు. కావాలంటే చెప్పి చూసుకోండి మీరు కూడా. తాడిపత్రిని జేసీ వదలదు. జేసీ అంటే తాడిపత్రి, తాడిపత్రి అంటే జేసీ. ఏ ఒక్కరిని కూడా ఇట్లా కూడా టచ్ చేయరు. ఏముంది రాజకీయంలో? నిన్న దానం నారే నాగేంద్ర బిఎస్ టీసీ అది కదా తెలంగాణ దీంట్లో టిఆర్ఎస్లో నిలబడి గెలిచి ఇంకా తడి కూడా ఆరిపోలే.
టిఆర్ఎస్.
ఏమన్నాడు? కాంగ్రెస్లో వచ్చి సికింద్రాబాద్ ఎంపీకి కంటెస్ట్ చేస్తాన్నాడు. అంత పెద్ద పెద్దోళ్ళే తప్పు చేస్తున్నప్పుడు ఆఫ్టర్ ఆల్ పాపం భయమడో లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో ఏదో చేసింటారు. దానికల్లా నేను నేను అప్పుడు అదే పగ నేను పట్టింటే నన్ను ఎప్పుడో ఊరు ఇడిపించిందరు. దయచేసి ఏదో చెప్తుంటాడు మా ఎమ్మెల్యేరే నన్నేమండు అని. నిన్న నువ్వు ఉంటాంటే కదా నీకు ఎట్లా పని చెప్పి కొడతారు, ప్రజలు కొడతారు, నేను కొట్టాను నిన్ను కూడా. ఏమన్నా నిన్ను ముందే బాగలేదు, నా వయసుకు వచ్చేది నువ్వు ఉండవులే. ఎందుకు అందుకే గడ్డం పెంచినా ఉండకూడదనే దాన్నే ఈ గడ్డం పెంచిన ఈ గడ్డానికి ఏమి వేరే ఏం కోరికలు లేవు, వద్దు. డెబ్బై మూడులో నేను ఎవరి మీద ఇది వద్దు, నేను ఇంకా ఉండాలా, నా కుమారుడు ఉండాలా, జేసీ అనే పదం ఈ తాడిపత్రిలో ఉండాలనే కోరిక ఉంది కాబట్టి ఎవ్వరు ఆయన చెప్పిన మాట వినద్దండి దయచేసి. ఎవరి మీద నాకు ద్వేషం లేదు. ఇప్పుడే పోయిన వాళ్ళంతా వస్తున్నారు కదా, మనం ఏం అనడం లేదు, అనాల్సిన అవసరం కూడా లేదు. చెప్తున్నా కదా, దానం జ్ఞానేంద్ర ఎంతమంది వస్తున్నారు, పెద్ద పెద్ద కడియం శ్రీహరి అయితే టికెట్ ఇచ్చినాక, కూతురు టికెట్ ఇచ్చినాక నాకు వద్దని చెప్పి కాంగ్రెస్లోకి వచ్చినాడు.
Kadiyam Srihari. మళ్ళీ Congress.
అంతంత పెద్ద పెద్ద వాళ్ళు ఇద్దరు మా మన పిల్లోళ్ళు ఏంది, మన వాళ్ళు తాడిపత్రి జనం ఎవరు అంటే జేసీ జనం. అర్థమైందా? Thank you Peddareddy గారు, ఎమ్మెల్యే పెద్దారెడ్డి.
Sir, small question.
నా కేసు, నా కేసులన్నీ నీ గవర్నమెంట్లోనే, నీ గవర్నమెంట్లోనే. జేసీ అంటే ఏమనుకుంటాను, దొంగ కేసులు పెట్టి పెట్టించినావు. రేపు అదే నీ నీ కొడుకుని పంపిస్తే ఎట్లుంటుందిరా నీకు? నీ భార్య మీద పెడితే ఎట్లుంటుందిరా? కౌన్సిలర్ల మీద త్రీ not seven పెడతావు, ఆడపిల్లల మీద. ఏయ్, రాయలసీమలో ఒకటి ఉందిరా గొప్పతనము. శత్రు భార్య కానీ శత్రు పిల్లోలు వస్తే కూడా తల వంచుకొని పక్కగా పోతారు. మొత్తం నీకు ఫ్రాక్షన్ చేసేది కూడా రాదు. సిగ్గులే ఆడపిల్లలు త్రీ not seven పెట్టిస్తావా? ఏయ్, వాడి దగ్గర ఉండే వాళ్ళు అందరికీ చెప్తానా నేను, అబద్ధం చెప్తాను. రాయలసీమలో మర్డర్లు చేసుకునే టైంలో కూడా వాళ్ళ ఆడవాళ్ళు వస్తే తల దించుకొని పోయినాం, వాళ్ళ పిల్లలు వస్తే తల దించుకొని పోయినాం. నువ్వెక్కడ్రా, నువ్వు ఫ్రాక్షనిస్టా? పొద్దు నువ్వు ఏదో చెప్తాను, ఏం ఫ్రాక్షనిస్ట్ నువ్వు? డమ్ అంటేనే బొక్క బోలం అనుకుంటావు. ఏది నీ ప్రగల్భాలన్నీ మానుకో, హాయిగా ఉండు. నిజం చెప్తాను, హాయిగా ఉండు. డెబ్బై మూడేళ్ళు ఎవరికి భయపడాల్సిన పనిలే. బైకుల్లో అన్ని ఇష్టం తిట్టిస్తావా? నీకు అది వచ్చేది అదే కదా తండ్రి. తిట్టు నాయన, తిట్టు. ఇంకా కొందరున్నారు అసలు వాళ్ళ పేర్లు తెలియదు, వాడు మైకులో తిట్టేది. దీనికి జవాబు చెప్పు. నువ్వు ఆనందపడ్డావు, నేను నా కొడుకు జైల్లోకి పోయినాక నేను అట్లా ఆనందపడ్డా. అందరూ బాగుండాలనుకుంటా. అందుకే ఎవరన్నారు ఏమన్నా చంద్రబాబు నాయుడు సీఎం అయితే తీసేస్తామంటే లేదు, ఏదో నాలో మార్పు ఉంది, ఇలానే ఉంది. నా ఊరు తాడిపత్రి కాదు, నా ఇల్లు తాడిపత్రే. ఎవరి కష్టం వచ్చినా నా ఇంట్లో వచ్చినట్లే నాకు.
నన్ను పెంచి పోషించిన తాడిపత్రి బ్రహ్మాండంగా చేస్తా ఈసారికి. ఎందుకు తెలుసా? నాకు ఒక కోరిక ఉంది, నేను పోయినా గాన ఉండే ఒకడు ఉండే సరిపోనోడు ఇట్లా అనాలా, ఉండే ఒకడు సరిపోయినోడు ఏమనాలా, ప్రభాకర్ రెడ్డి అని ఆయన ఉండే సరిపోనోడు తిట్టుతూ ఏమనాలా, ఓ నా కొడుకు వాడు, ఆ నా కొడుకు ఇది చేసింది అనాలా. ప్రతి ఒక్కరి నోట్లోంచి నాకు కోరుకునేది ఒకటే, గబ్బు పట్టించిన ఊరిని హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజ్ సిస్టమ్ పై, క్లీనింగ్ సిస్టమ్ ట్రాక్టర్లు పై, మొత్తం మున్సిపాలిటీ సర్వ.